pv narasimha rao గారు మరి ఈరోజు వారిని స్మరించుకుంటూ హన్మకొండ మహానగరంలో మరి వారి విగ్రహానికి మేము ఈరోజు పూలదండలేసి ఈ సందర్భంగా ఈ విగ్రహాన్ని కూడా ఆలోచన చేసి ఇక్కడ నెలకొల్పిన వారు కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారి నాయకత్వాన ప్రభుత్వం చేయలేదు, ఇది వారి సొంత ఖర్చుతోని ఈ విగ్రహాన్ని ఇక్కడ వారు ఆవిష్కరించారు కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు. మనకందరికీ తెలుసు pv narasimha rao గారి పెద్ద విగ్రహాన్ని మరి ఎన్టీఆర్ మార్గ్లో మరి అక్కడ కూడా గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి వారు అక్కడ ఏర్పాటు చేసే విషయం కూడా మనందరికీ తెలుసు. pv narasimha rao గారు అంటే ఆర్థిక సంస్కరణలు ఒక ప్రధానమంత్రిగా చేసినటువంటి విషయం మనకందరికీ తెలుసు. 1991లో చాలా గొప్ప సంస్కరణలు చేసినారు, ఆర్థిక సంస్కరణలు అని తెలుసు. ఎకనామిక్ రిఫార్మ్స్ అంటే ఈరోజు దేశం ఇంత గట్టిగా పునాది చేసేటువంటి నాయకుడని కూడా మనకందరికీ తెలుసు. అంతకంటే గొప్ప ఆలోచన నా దృష్టిలో pv narasimha rao గారు సమైక్య ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భూ సంస్కరణల చట్టం తీసుకొచ్చింది. దున్నేవాడికే భూమి అని ఎర్ర జెండాలు చాలా కాలం పోరాటం చేసి ఈ తెలంగాణ గడ్డపైన దాని ఆలోచనని ఒక సంస్కరణవాదంగా వారు భూ సంస్కరణల చట్టం 1972లో తీసుకొచ్చారు pv narasimha rao గారు ముఖ్యమంత్రిగా. అందుకోసమే వారు ముఖ్యమంత్రి గద్దెను కూడా దింపినరు ఆ రోజు కాంగ్రెస్లో చాలామంది నాయకులు. తదనంతరం ఇందిరాగాంధీ దేశవ్యాప్తంగా తీసుకొచ్చింది, అది వేరే విషయం. నా దృష్టిలో pv narasimha rao గారు భూ సంస్కరణల చట్టం తీసుకురావడాన్ని నేను హర్షిస్తాను. అదొక్కటే కాదు, రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు ఈ దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులకి ఒక మంచి విద్యా విధానం తీసుకురావాలని చెప్పి నవోదయ విద్యాలయాలు తీసుకొచ్చారు pv narasimha rao గారు. దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాకి ఒక నవోదయ విద్యాలయం తీసుకురావాలనేటువంటి ఒక ఆలోచన pv narasimha rao గారు. అది వారికి ఎట్లొచ్చిందంటే 1972లో ముఖ్యమంత్రి కాకముందు ఆ రోజు బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వారు విద్యాశాఖ మంత్రిగా సర్వేల్ నల్గొండలో ఒక స్కూలు, రాయలసీమలో ఒక స్కూలు, కోస్తా జిల్లాలో ఒక స్కూల్ పెట్టాడు. రెసిడెన్షియల్ స్కూల్స్ అనేటువంటి ఆలోచన తీసుకొచ్చింది ఈ దేశంలో pv narasimha rao గారు. అది ఆ ఆలోచనతోనే ఈరోజు చాలా గొప్ప ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, ఇలా మహేందర్ రెడ్డి గారు డీజీపీగా ఉండే, ఇలా మన పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ కూడా సర్వేలో చదువుకున్నారు. చాలా మంది ఐఏఎస్, ఐపీఎస్లు తెలంగాణ నుంచి వచ్చిందంటే వాళ్ళందరూ కూడా సర్వేల్ స్కూల్లో చదువుకున్నారు. ఆ ఆలోచన తీసుకొచ్చింది pv narasimha rao గారు. దేశవ్యాప్తంగా నవోదయ విద్యాలయాలు స్థాపించినటువంటి ఘనత pv narasimha rao గారు.
తెలంగాణ రాష్ట్రంలో కొత్త జిల్లాలు ఏర్పాటు చేసినప్పటికీ కూడా ప్రతి జిల్లాలో నవోదయ విద్యాలయం రాకపోవడం శోచనీయం. మరి ఇప్పుడు ఈ బీజేపీ ఎంపీలు గెలిచిండ్రు, కాంగ్రెస్ ఎంపీలు గెలిచిండ్రు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వంతో కొట్టాడి ప్రతి జిల్లాలో నవోదయ పాఠశాలలు తీసుకొస్తేనే pv narasimha rao గారికి నిజమైన నివాళి చెప్పి నేను అనుకుంటున్నాను.